గర్భితానుషికాం సోక్లీం కళాబిభ్రతీం సౌవర్ణాం భరధారిణీం వరసుధాం దౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం శ్రాభూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాత్ పరాత్ పరకలాం శ్రీచక్ర సంచారిణీం. శ్రీమాత్రే నమః. రామాయంపేట పట్టణంలో గల మహంకాళి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా పద్దెనిమిది నుండి ఇరవై వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి పాల్గొని కూర్చున్నాము. పద్దెనిమిది శుక్రవారం రోజున ఉదయం సామూహిక అభిషేకాలు, కుంకుమార్చన జరుగును. సాయంత్రం అమ్మవారికి పుణ్యావచనము, అంకురార్పణ జరుగును. శనివారం ఉదయం అమ్మవారికి శాంతి కళ్యాణము, ఓడిబియ్య కార్యక్రమం జరుగును. ఆదివారం ఉదయం నుండి అమ్మవారికి బోనాలు చేయడం జరుగును. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి పాల్గొనాలని కోరుచున్నాం.
నలభైవ వార్షికోత్సవము శుక్రవారం పద్దెనిమిదవ తారీఖు నుంచి అభిషేకాలు పది గంటల నుంచి అభిషేకం నడుస్తుంది ఒంటి గంట వరకు. తర్వాత కుంకుమార్చన. తర్వాత శనివారం రోజు పంతొమ్మిదవ తారీఖు నాడు అమ్మవారి శాంతి కళ్యాణం జరుగును. శాంతి కళ్యాణం తర్వాత సత్యనారాయణ వ్రతాలు జరుగును. దాని తర్వాత మన బంధువులకు, భక్తులకు అందరికీ అన్నప్రసాదం కూడా ఇక్కడి నుంచే ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. ఆదివారం నాడు బోనాల జాతర జరుగుతుంది. కావున ప్రజలెల్లరూ వచ్చి అమ్మవారి ఆశీర్వచనం తీసుకోగలరని నా యొక్క మనవి.